Praise the Lord. అందరికీ వందనాలు. ప్రియా దైవజనమా, దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము, పునరుత్థాన దినము, ఆదివారాన్ని మనకు ప్రభు ఇచ్చినందుకు అందరము దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రభువా, మరొక పునరుత్థాన దినాన్ని మాకు ఇచ్చారయ్యా, మీకు వందనాలయ్యా, మీకు స్తోత్రాలయ్యా అంటూ ఈ దినం కొరకు ఉదయకాల సమయాన్ని, ఈ ఉదయకాల సమయంలో ఉదయకాల ధ్యానం చేయటానికి దేవుడు సిద్ధపరిచినటువంటి ఒక వాక్యాన్ని చదువుకొని చాలా క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. ప్రియ దైవజన్మ, అందరూ త్వరగా మందిరానికి వచ్చి దేవుని సన్నిధిలో మరి దేవుడు సిద్ధపరిచిన, యేసుప్రభు సిద్ధపరిచిన శరీరమును రక్తమును పుచ్చుకొని దైవ దీవెనలు పొందాలని ప్రేమపూర్వకంగా మరి తెలియచేస్తూ, ఇదిగో ప్రియ దైవజనమ, మరి ఈ దినం కొరకు సిద్ధపర సిద్ధపరచబడినటువంటి వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. మర్చిపోకండి, ప్రతి ఒక్కరూ సమయానికి మందిరానికి వచ్చి మొదటి నుండి చివరి వరకు దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఆయన మనకు సిద్ధపరిచిన ఆయన శరీరాన్ని రక్తాన్ని పుచ్చుకొని బలం పొందుదాం. ఇప్పుడు క్లుప్తంగా దైవధ్యానం కొరకు ఒక చిన్న ఒక్క వాక్యాన్ని చదువుకొని ఒక వాక్యాన్ని చదువుకొని చిన్న దైవధ్యానం చేద్దాం. ఓకే. మాకు జ్ఞాన హృదయము, కీర్తనల గ్రంథము తొంభైవ కీర్తన పన్నెండో చరణం. మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇచ్చి నాకు మాకు వడ్డించిన నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ లేఖనాన్ని మనము మనసు పెట్టి జాగ్రత్తగా ధ్యానం చేస్తే లేఖనం నేర్పిస్తున్న సాక్ష్యం ఏమిటి? లేఖనం నేర్పిస్తున్న సాక్ష్యం ఏమిటి అంటే, దేవుని పిల్లలకు విశ్వ సృష్టికర్తను వెంబడించే వారికి, విశ్వ విమోచకుణ్ణి వెంబడించే వారికి దోషములను క్షమించి పాప పరిహారార్థమై మానవ జాతి కొరకు బలి అయిన విశ్వ విమోచకుడు ఆయన వెంబడిస్తూ ఆయన భక్తులకు కావాల్సింది ఏమిటి అంటే జ్ఞానము.
జ్ఞానములో ఒక ప్రత్యేకమైనది జ్ఞాన హృదయము. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, వ్యాధి గలది, బహువ్యాధి గలదంటారు యిర్మీయా భక్తుడు. కాబట్టి ఈ హృదయమునకు జ్ఞానము కావాలి. ఈ హృదయము జ్ఞానముతో నడుచుకోవాలి, జ్ఞానము కలిగి ప్రవర్తించాలి అని మోషే ప్రార్థిస్తున్నాడు. దైవ జ్ఞానము కావాలి. వాక్యముకు ఏముందంటే దైవశక్తి ఉంది, లేఖనానికి దైవశక్తి ఉంది. ఆ దైవశక్తి నాకు కావాలి అని మోషే ప్రార్థన చేస్తున్నాడు. అలాగే అపోస్తులైన పౌలు తిమోతికి రాస్తూ, అపోస్తులైన పౌలు తిమోతికి ఒక పత్రిక రాస్తూ, తిమోతి పత్రిక రెండో పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగో వచనంలో కూడా ఇలాగూ రాస్తున్నాడు తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి పౌలు భక్తుడు. క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదవు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతిని తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము. ఏం చెబుతున్నాడు తిమోతికి పౌలు భక్తుడు చెబుతున్నది ఏంటంటే, దేవుని వాక్యంలో జ్ఞానమిచ్చే శక్తి ఉంది. దేవుని వాక్యమును నేర్చుకో, దేవుని వాక్యమును విను, దేవుని వాక్యము అభ్యసించుకో. దేవుని వాక్యం మనకు అభ్యసించాలంటే ధ్యానము చేయాలి, వాక్యం చదవాలి. ఆ వాక్యం ప్రభువా నాకు అర్థమయ్యేటట్టు మాట్లాడని ప్రార్థన చేసుకోవాలి. నాకు జ్ఞాన హృదయం దయచే ప్రభు అని ప్రార్థన చేసుకోవాలి. మందిరానికి వెళ్ళే ముందు బిజీ బిజీ పనులు పడిపోయి అడావుడిగా మందిరానికి వెళ్తే వాక్యం అర్థం కాదు. మరి ఏం చేయాలంటే కనీసం ఒక్క ఐదు నిమిషాలైనా మోకరించి, ప్రభువా ఈ మందిరానికి వెళ్తున్నాను, నాకు జ్ఞాన హృదయం కలుగు చేయండి, శక్తి కలిగిన నీ వాక్యముతో నన్ను దర్శించండి, నాకు నేర్పించండి అని ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే మోకరిస్తారో, ఎవరైతే ప్రభుని అడుగుతారో దేవుడు ఆయన శక్తినిచ్చి ఆ లేఖనాన్ని ఆ లేఖనాన్ని నేర్పించి జ్ఞాన హృదయాన్ని యేసు ప్రభు మనకు నేర్పిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అదే ఇక్కడ తిమోతికి పౌలు భక్తుడు తెలియచేస్తున్నటువంటి మాట ఏంటంటే, క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా. క్రీస్తు యేసునందు ఏముంచాలి? విశ్వాసం ఉంచాలి. క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను శక్తిగల పరిశుద్ధ లేఖనములు బాల్యము నుండి నీవెరుగుదువు గనుక నీవు నేర్చుకుని రూఢి అని తెలుసుకున్నవి, నువ్వు నేర్చుకుని రూఢి అని పరచు రూఢిపరుచుకుని తెలుసుకున్నవి ఆ లేఖనం మొట్టమొదటిగా ఏం చెబుతుందంటే విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము ఒకటి, రక్షణార్థమైన రక్షింపబడటానికి జ్ఞానం, రక్షింపబడటానికి జ్ఞానం ఇస్తుంది, మారు మనసు పొందటానికి జ్ఞానం ఇస్తుంది, రక్షణ జీవితాన్ని లేఖనము కలుగు చేసే శక్తి లేఖనానికి ఉంది. రక్షణార్థమైన జ్ఞానము ఒకటి, రక్షణను కాపాడుకునే జ్ఞానము ఒకటి. ఈ ఎవరి దగ్గర దొరుకుతాయి అంటే శక్తిగల లేఖనాల ద్వారా. ఈ శక్తి కలిగిన లేఖనాలు నీకు నాకు జ్ఞానం నేర్పించి, వృద్ధి చేసి, పరిశుద్ధపరిచి, ఆత్మతో నింపి, ఆయన కొరకు పనిచేయుటకు, సాక్షిగా ఉండుటకు, సాక్ష్యం ఇచ్చేద ప్రభువా అని చెప్పుటకు, సాక్షిగా వాడబడుటకు దేవుడు మనలను వాడుకోవాలని ఆశపడుతున్నాడు. దైవజనాంగమా, వారం వారం మందిరానికి వెళ్తున్నాం, దేవునికి ఇవ్వాల్సిన కానుకలు ఇస్తున్నాం, ఎక్కడా సమయాన్ని వ్యర్థం చేయట్లేదు. అయినప్పటికీ లేఖనం మీద మనసు పెట్టట్లేదా? ఆలోచించు. ఏమండి, యేసుప్రభు చెప్పాడు, అది మానక ఇది చేయన్నాడు. ఏది మానక? సమయానికి మందిరం రావటము, మందిరానికి రావటం మానద్దు.
మందిరంలో మోకరించి ప్రార్థన చేయటం మానొద్దు. మందిరానికి వచ్చి కానుకలు వేయటం మానొద్దు. తనకు దేవుని మందిరంలో లేఖనం ఏమి చెప్పిందో అది చేయటం మానొద్దు. అలాగే శక్తిగల వాక్యాన్ని నేర్చుకోవటం అసలు మానొద్దు. శక్తిగల వాక్యాన్ని నేర్చుకోవటం అసలు మానొద్దు. ఆ శక్తి కలిగిన లేఖనము రక్షణార్థమైన జ్ఞానము కలుగు చేస్తుంది. ఆ రక్షణ పొందిన తర్వాత రక్షణను కాపాడుకున్న జ్ఞానము కలుగు చేస్తుంది. శక్తి కలిగిన లేఖనాన్ని అభ్యసించి అభ్యాసం చేసుకుంటూ ధ్యానం చేస్తూ ప్రభుతో నడుస్తూ ప్రార్థన చేస్తే ప్రభువు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పరిచర్యను, నీవు సువార్త చేస్తున్నావా సువార్త పరిచర్యను, సాక్ష్యం చెబుతున్నావా సాక్ష్య పరిచర్యను, కరపత్రాలు పంచుతున్నావా కరపత్రాల పరిచర్యను దేవుడు నిన్ను దీవించి గొప్ప చేసి ఆయా ప్రాంతంలో బలంగా వాడుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. దైవజనాంగమా, దేవుని ప్రజలారా, ఈ విషయము జాగ్రత్తగా ఆలోచించి మోషే భక్తులు చేస్తున్న ప్రార్థన ఏంటో చూడండి. మరొకసారి చదువుకొని ప్రార్థన చేద్దాం. మాకు జ్ఞాన హృదయం కలుగునట్లు చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. మాకు జ్ఞాన హృదయము కలుగునట్లు చేయండి ప్రభువా. జ్ఞాన హృదయం కావాలి. అది ఎక్కడి నుంచి వస్తుందంటే పరిశుద్ధ లేఖనాల్లో నుండే. మనకు జ్ఞానం కలుగు చేయటానికి వాక్యమునకు శక్తి ఉన్నది, బలం ఉన్నది. ఎందుకంటే ఆ వాక్యమే యేసు కనుక, ఆ వాక్యమే దేవుడు కనుక ఆయన జ్ఞానమిచ్చి నడిపించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి త్వరగా మందిరానికి వెళ్ళి సమయాన్ని పాటించండి. దేవుని సన్నిధిలో జరిగే ప్రతి కార్యక్రమాన్ని ఆస్వాదించండి. లేఖనాన్ని నేర్చుకోండి. లేఖనాన్ని జాగ్రత్తగా వినండి, దాన్ని ధ్యానం చేయండి. ప్రభువు చెప్పిన మాటకు లోబడండి. జ్ఞాన హృదయం ఇచ్చి అభివృద్ధి చేసి ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, పునరుత్థాన దినములో నీ పిల్లలందరితో ఉదయకాల సమయం మాట్లాడి త్వరగా మందిరానికి నేను వెళ్ళటానికి బిడ్డలను సిద్ధపరిచి మందిరంలో ఏ సమయానికి మందిరం ప్రారంభమవుతుందో ఆ సమయానికి రెండు నిమిషాల ముందే మందిరంలో ఉండి కాచుకొని పాటల ద్వారా అయ్యా అయ్యా నాయనా వాక్యము ద్వారా అయ్యా జరిగే కార్యక్రమం అంతట్లో నీ శరీరంలో రక్తంలో పాలిపంపులు పొందటం ద్వారా అన్ని విషయాలలో ఈ బిడ్డల పాలిపంపులు పొంది మొదటి నుండి చివరి ఆశీర్వాదం వరకు అయ్యా మొదటి నుండి చివరి ఆశీర్వాదం వరకు ఉంటేనే అక్కడికి మందసం దగ్గరికి వెళ్తారు. ఆ మందస్సంలో ఉన్నటువంటి ప్రభు కరుణాపీఠం దగ్గరికి వెళ్తారు. కరుణాపీఠం దగ్గరికి వెళ్ళి మందస్సంలో ఉన్న ఆరోను సిగురించు కర్ర మన్నాను భుజించి దీవించబడతారు. మొదటి నుండి చివరి వరకు మందిరంలో ఉండటానికి బిడ్డలకు సమయం కలుగు చేసి అటువంటి జ్ఞానహృదయం కలుగు చేసి మహిమ పొందమని ఘనత పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.